డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల, డ్రగ్స్ యూజ్ చేయకూడదు అనే ప్రోగ్రామ్.
మరి ఏమర్థమైందమ్మా మీకు? ఇప్పుడు అంతమంది ఆఫీసర్స్ మాట్లాడారు కదా, ఏమర్థమైంది?
చాలా.
మరి మీ ఫ్రెండ్స్ అందరికీ నువ్వు ఏం మెసేజ్ ఇస్తావు చెప్పు తల్లి.
డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. డ్రగ్స్ యూజ్ చేయకూడదు.
ఇంకా?
యూత్ ముఖ్యంగా యూజ్ చేయకూడదు.
Very good. మరి అందరికీ చెప్పాలి మరి నువ్వు. ఓకే బాయ్స్, తీసుకోండి ఎవరు మరి మీరు. ఏం చదువుతున్నావు నాన్న?
Inter MPC.
Inter MPC చదువుతున్నావు. ఏ ఊరు నీది? నాగులూరు. ఓ, very good. ఏం పేరు? Prabhas. Very good. అమ్మాయిలు ఉన్నారు నోరు. ఓకే, ఏమన్నా ఈరోజు ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఏంటి, నీకేం అర్థమైంది?
అంటే ఈ డ్రగ్స్ వాడడం తగ్గించాలి ఎవరైనా వాడ
అమ్మాయిలే గట్టిగా మాట్లాడరు, నువ్వు ఇంకా గట్టిగా మాట్లాడు.
డ్రగ్స్ వాడడం తగ్గించాలి. ఎవరైనా అలాంటి వాళ్ళు చేస్తే నేరం పోలీసు వాళ్ళు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
డ్రగ్స్ వాడితే ఆరోగ్యం చెడిపోతుంది, ఇంకా
మళ్ళీ అలాంటి వాటికి బానిస కాకూడదు.
కాకూడదని చెప్పి చేశారు. ఓకే, మరి మీరు అందరికి చెప్పావు కదా, thank you. ఇంకో బాయ్స్ ఇవ్వండి.
కంప్లైంట్ చేయండి, ఇది తప్పు, ఇది చేయకూడదు అని. డ్రగ్స్ ఎలా స్టార్ట్ చేస్తారంటే, దోస్తులు ఉంటారు కదా మనకి, వాళ్ళే ఫస్ట్ స్టార్ట్ చేసేది. అందుకని అలాంటి ఫ్రెండ్స్ ఉంటే పక్కన పెట్టేసేయండి, అలాంటి ఫ్రెండ్స్ వద్దు.
Sriramulu degree college, government degree college. ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేసింది మనకి డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పించడం కోసం. ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పించడం వల్ల మన యూత్ ఇన్స్పైర్ అయ్యి డ్రగ్స్ కి అలవాటు పడుకోకుండా ఉండి జీవితాల్లో మంచి విజయాలు సాధిస్తారని ఆశించి ఈ మీటింగ్ ని కండక్ట్ చేశారు. డ్రగ్స్ కి అలవాటు పడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మెయిన్ హెల్త్ పాడైపోతుంది. మన గోల్ మీద కాన్సన్ట్రేట్ చేయలేము.
వాళ్ళ లైఫ్ వాళ్ళు స్పాయిల్ చేసుకునేదే కాక వాళ్ళ పేరెంట్స్ ని కూడా
Very good, very good. Thank you.
ఇప్పుడు మనకు పెట్టిన ప్రోగ్రామ్ కేవలం డ్రగ్స్ తోనే మాత్రం, కానీ మనకు తెలియని ఇంకొక విషయం, 9th 10th వాళ్ళే సిగరెట్స్ కూడా కాలుస్తున్నారు. అది కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఓన్లీ డ్రగ్స్ మాత్రమే కాదు, సిగరెట్స్, మందు కూడా వాడుతున్నారు. దాన్ని కూడా అరికట్టాలని కోరుతున్నాను.
ఓకే అమ్మా, ఖచ్చితంగా.
డ్రగ్స్ వల్ల చాలా జీవితాలు నాశనం అవుతున్నాయి. మనం చాలా న్యూస్ పేపర్లో, ఛానల్లో చూస్తున్నాం, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. మన యూత్ మనమే పట్టించుకోవాలి, మన జీవితాలు మనమే కాపాడుకోవాలి.
Very good, very good అమ్మా.
ఈరోజు మా పెనుగొండ నియోజకవర్గంలో సుమారుగా 2000 మంది విద్యార్థులతో గంజాయి వాడడం వల్ల ఏ విధమైన పరిణామాలు వస్తాయి, ఏ విధంగా నష్టం అయిపోతుంది, జీవితాలతో ఎలాగైతే వాళ్ళు నష్టపోతారనేది పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు డిగ్రీ విద్యార్థుల దగ్గర నుంచి 6th class వరకు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా భారతదేశంలో ఎక్కడలేని గంజాయి మన ఆంధ్రప్రదేశ్కి దిగుమతి అవుతుంది. కొన్ని చోట్ల అయితే గంజాయి తోటలు కూడా పెంచి ఈ రోజు భావితరాల భవిష్యత్తు మీద, ఆంధ్రప్రదేశ్ యువత మీద కూడా ఈ రోజు దాని ప్రభావం చాలా పడుతుంది. ఎక్కడ చూసినా, ఏ ప్రాంతం చూసినా గంజాయి గంజాయికి అలవాటు పడుతున్నారు మా పిల్లలు అనేది తల్లిదండ్రుల్లో కూడా చాలా భయాందోళనలతో కనిపిస్తున్నారు. కొన్ని చోట్ల వచ్చి అమ్మ తల్లి మీకు మాకు ఏమి డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు, ఆ గంజాయి నిర్మూలన చేయండి, మా పిల్లలు ఆడపిల్లలు బయటికి పోవాలన్న ఇబ్బంది పడుతున్నారు, యువత ఒక పక్క గంజాయికి అలవాటు పడుతున్నారని తల్లిదండ్రులు బాధపడుతున్నారు. మేము గత ఎన్డీఏ ప్రభుత్వం గత 45 రోజుల నుంచి ఎక్కడ చూసినా గంజాయి గంజాయి అని కనిపించడంతో పార్టీ ఒకే కంఠంతో ఒకే నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో గంజాయి నిర్మూలనే ఒక ధ్యేయంగా ఒక పక్క హోమ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఏరులతో పాటు ఈ గంజాయి నిర్మూలన చేయడమే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బాధ్యతగా కూడా మేము తెలియజేస్తాం.